ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన దేవాలయం, లక్షల కోట్ల విలువైన నిధిని తన గర్భంలో దాచుకున్న క్షేత్రం అదే అనంత పద్మనాభస్వామి ఆలయం. ఈ ఆలయంలోని 6 నేలమాళిగల్లో 5 తలుపులు తెరుచుకున్నాయి. కానీ ఒకటి మాత్రం దశాబ్దాలుగా శతాబ్దాలుగా శాస్త్రవేత్తలకు, పురావస్తు శాఖకు, చివరికి సుప్రీంకోర్టుకు కూడా ఒక అంతు చిక్కని సవాలుగా మిగిలిపోయింది. అదే వాల్ట్ B ఆరవ గది రహస్యం. ఈ గది తలుపుపై తాళాలు ఉండవు, కీ రంధ్రాలు ఉండవు, కనీసం తలుపులు తీయడానికి ఒక పిడి కూడా ఉండదు. కేవలం 2 భయంకరమైన నాగుపాముల బొమ్మలు ఆ ద్వారంపై అల్లుకొని ఉంటాయి. దీనినే నాగబంధనం అని పిలుస్తారు. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక రహస్యం తెలుస్తుంది. అదేంటంటే, ఒకవేళ నేటి ఆధునిక కాలంలో గరుడ మంత్రాన్ని పఠించే సిద్ధ పురుషుడు దొరికి ఆ ద్వారాన్ని తెరిస్తే లోపల ఉన్న సంపద కంటే భయంకరమైనది ఏమి బయటకు రాబోతుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ఈ నాగబంధనం వెనుక ఉన్న సైన్స్ మరియు మంత్రశాస్త్రాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని లైక్ చేసి ఎక్కడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మీకు ఒక రహస్యమైన ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నాగబంధనం అనేది కేవలం ఒక చిత్రమో లేక అలంకారమో కాదు. ఇది ప్రాచీన భారతదేశం యొక్క ధ్వని విజ్ఞానానికి, అంటే సౌండ్ సైన్స్కి నిదర్శనం. నేటి కాలంలో మనం వాయిస్ లాక్ టెక్నాలజీని వాడుతున్నాం. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే శబ్దాన్ని ఒక తాళంలా వాడే విజ్ఞానం మన పూర్వీకులకు ఉండేది. నాగబంధనం అనేది సిద్ధ పురుషులు తమ తపశ్శక్తి ద్వారా సిద్ధ మంత్రాలను ఉపయోగించి వేసే ఒక అదృశ్య కవచం. ఆ ద్వారం మూయబడినప్పుడు గరుడ మంత్రాన్ని ఒక నిర్దిష్టమైన ఫ్రీక్వెన్సీలో పటిష్ఠించి ఆ శబ్ద తరంగాలను ఆ ద్వారం యొక్క అణువులలో నిక్షిప్తం చేశారు. అంటే ఆ తలుపులు ఒక నిర్దిష్టమైన కంపనానికి, యూనిక్ వైబ్రేషన్స్కి మాత్రమే స్పందిస్తాయి. ఆ కంపనం లేదా ఆ ఫ్రీక్వెన్సీ మరేదో కాదు, అదే గరుడ మంత్రం. ఇక్కడ అత్యంత రహస్యమైన విషయం ఏంటంటే, ఈ గరుడ మంత్రాన్ని ఎవరైనా సామాన్యులు పటిష్ఠిస్తే అది తెరుచుకోదు. ఆ మంత్రాన్ని పటిష్ఠించే వ్యక్తికి శ్వాసపై సంపూర్ణ నియంత్రణ ఉండాలి. అతని నాభి నుండి వచ్చే ధ్వని ఆ తలుపుపై ఉన్న అణువులను కదిలించే అంత శక్తివంతంగా ఉండాలి. నాగబంధనాన్ని కేవలం అష్టసిద్ధులు తెలిసిన యోగులు మాత్రమే వేయగలరు మరియు తీయగలరు. దీనిని కట్టడం కంటే విప్పడం చాలా ప్రమాదకరమైన ప్రక్రియ. ఒకవేళ మంత్రం జపించేటప్పుడు ఒక చిన్న పొరపాటు జరిగినా ఆ ధ్వని తరంగాలు రివర్స్ అయ్యి మంత్రం జపిస్తున్న వ్యక్తి ప్రాణాలకే ముప్పు కలిగిస్తాయని అంటారు. అందుకే ఈ గదిని తెరవడానికి ఎవరూ సాహసించడం లేదు. 1930వ సంవత్సరంలో బ్రిటిష్ వారు ఈ గదిని తెరవడానికి ప్రయత్నించినప్పుడు గది లోపల నుండి భయంకరమైన శబ్దాలు వచ్చాయని, ఎక్కడి నుంచో పాములు వచ్చి వారిపై దాడి చేశాయని అప్పటి రికార్డుల్లో రాయబడి ఉంది. ఇది కేవలం భయం మాత్రమే కాదు, దీని వెనుక ఒక బలమైన రక్షణ వలయం ఉంది. ఆ ద్వారం వెనక నుండి సముద్రపు అలల చప్పుడు వస్తుందని చాలా మంది చెప్తుంటారు. దీన్ని బట్టి ఈ గది సముద్ర మట్టానికి దిగువన ఉందని, దీనిని మంత్రం ద్వారా కాకుండా బలవంతంగా యంత్రాలతో పగలగొడితే సముద్రపు నీరు అత్యంత వేగంతో వచ్చి కేరళ రాష్ట్రాన్ని ముంచెత్తుతుందని ఒక శాస్త్రీయ అంచనా కూడా ఉంది. అసలు ఈ నాగబంధనం వెనుక ఉన్న మరొక రహస్యం ఏంటంటే, ఈ గది కేవలం నిధిని దాచడానికి మాత్రమే కాదు, ఏదో ఒక అతీంద్రియ శక్తిని బంధించడానికి కూడా ఉపయోగించారని తాంత్రిక నిపుణులు చెప్తుంటారు. ఈ తలుపుపై ఉన్న పాములు కేవలం హెచ్చరికలు మాత్రమే, లోపల నిక్షిప్తమై ఉన్న శక్తిని బయటకు రాకుండా అడ్డుకునే ఒక సీల్ మాత్రమే. అయితే చాలా మందికి వచ్చే అనుమానం ఏంటంటే, ప్రపంచంలో మరెక్కడా లేని ఈ నాగబంధనం ఇక్కడే ఎందుకు ఉంది? పద్మనాభస్వామి ఆలయం అనేది భూమి యొక్క శక్తి కేంద్రాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయ నిర్మాణంలో వాడిన రాళ్ళు, ఆ నేలమాళిగల అమరిక అంతా ఒక పద్ధతి ప్రకారంగా జరిగింది. ఈ వీడియో ప్రారంభంలో మనం అనుకున్న ప్రశ్న గుర్తుంది కదా, ఒకవేళ సిద్ధపురుషుడు వచ్చి ఆ ద్వారాన్ని తెరిస్తే ఏం జరుగుతుంది? ఇక్కడ ఒక అత్యంత భయంకరమైన నిజం ఉంది. పురాణాల ప్రకారం ఈ నాగబంధనం ఎప్పుడు విడిపోతుందో అప్పుడు కలియుగ అంతానికి అది ఒక సంకేతమని. అంటే ఆ గదిలో ఉన్నది కేవలం బంగారం, వజ్రాలు మాత్రమే కాదు, అవి కాలగమనాన్ని మార్చగల శక్తివంతమైన వస్తువులు కూడా కావచ్చు. ఆ గది తెరుచుకోవడం అంటే ప్రకృతి సమతుల్యత దెబ్బతీయడమే అని పెద్దల నమ్మకం. అందుకే 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఒక ఉన్నత స్థాయి కమిటీ ఈ ఆలయ నేలమాళిగలను తెరిచే ప్రక్రియను ప్రారంభించింది. ఆ సమయంలోనే ACDEF అనే 5 గదులను తెరిచారు. వాటిలో లభించిన లక్షల కోట్ల విలువైన బంగారం, వజ్రాలు చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. అయితే కమిటీ సభ్యులు వాల్ట్ బి 6వ గది దగ్గరకు రాగానే అసలైన కథ మొదలయ్యింది. మొదట ఆ గదికి ఉన్న ఇనుప గ్రిల్ తలుపును తెరిచిన కమిటీకి లోపల మరో గట్టి కొయ్య తలుపు కనిపించింది. ఆ తలుపును కూడా అతి కష్టం మీద తెరిచారు. కానీ వారిని ఆశ్చర్యానికి గురిచేస్తూ లోపల 3వ తలుపుగా ఒక భారీ ఇనుప ద్వారం ఎదురయ్యింది. ఆ తలుపు పైనే ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న 2 నాగుపాములు అల్లుకొని ఉన్న నాగబంధనం కనిపించింది. ఆ తలుపుకు కనీసం తాళం వేసే రంధ్రం కూడా లేకపోవడంతో కమిటీ సభ్యులు తలలు పట్టుకున్నారు. అప్పటి వరకు పుస్తకాల్లోనే ఉందనుకున్న నాగబంధనం ఒక్కసారిగా వాళ్ళ కళ్ళకు ఎదురయ్యింది. దానిని బలవంతంగా పగలగొట్టి తెరవాలని కొందరు భావించినప్పటికీ రాజవంశీకులు మరియు ఆలయ అర్చకులు దానిని తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ సమయంలోనే ఒక వింతైన సంఘటన జరిగింది. కమిటీ సభ్యుల్లో ఒకరైన సుందర్ రాజన్ గారు ఈ నిధి లెక్కింపు ప్రక్రియలో చురుగ్గా పాల్గొన్న కొద్ది రోజులకే అనారోగ్యంతో అకస్మాత్తుగా మరణించారు. అలాగే ఈ తలుపును తీయడానికి ప్రయత్నించిన మరికొందరి కుటుంబాల్లో కూడా అశుభాలు జరిగాయని వార్తలు వచ్చాయి. ఈ సంఘటనలతో స్థానికుల్లోనూ భక్తుల్లోనూ భయం పెరిగిపోయింది. అప్పుడే దైవ నిర్ణయం లేకుండా ఈ గదిని తెరిస్తే అనర్థాలు తప్పవనే నమ్మకం బలపడింది. రాజకుటుంబం వారు కూడా దేవుడి అభిప్రాయం తెలుసుకునే ప్రక్రియను నిర్వహించగా ఆ గదిని తెరవడం స్వామివారికి ఇష్టం లేదనే ఫలితం వచ్చింది. శాస్త్రీయంగా చూస్తే ఈ ఇనుప ద్వారం వెనుక ఉన్న గాలి కొన్ని వందల ఏళ్లుగా అలాగే ఉండిపోయి ఉంటుంది. ఒకవేళ ఆధునిక యంత్రాలతో ఆ తలుపును పగలగొడితే లోపల పేరుకుపోయిన వాయువులు ఒక్కసారిగా బయటకు వచ్చి విషతుల్యం కావచ్చు, లేదా ఆ ఒత్తిడికి మొత్తం ఆలయ కట్టడమే దెబ్బతినవచ్చు. ఇన్ని సవాళ్ల మధ్య సుప్రీంకోర్టు కూడా ప్రస్తుతానికి ఆ ఆరవ గదిని తెరవాలనే నిర్ణయాన్ని నిలిపివేసింది. ఆ నాగబంధనం ఇప్పటికీ ఒక అంతుచిక్కని రహస్యంగా, అజేయమైన రక్షణ కవచంగా నిలిచిపోయింది. నేటికి ఆ తలుపు వెనుక నుండి సముద్రపు అలల చప్పుడు వినిపిస్తుందని అక్కడికి వెళ్ళిన వారు చెప్తుంటారు. అన్ని గదులు తెరిచినా సుప్రీంకోర్టు నియమించిన కమిటీ కూడా ఈ నాగబంధనాన్ని చూసి ఆ గది జోలికి వెళ్ళకపోవడమే మంచిదని వెనక్కు తగ్గింది. విజ్ఞాన శాస్త్రం ప్రకారం చూసినా, మంత్రశాస్త్ర ప్రకారం చూసినా ఈ నాగబంధనం అనేది మానవ మేధస్సుకు అందని ఒక అద్భుతం. ఆధునిక కాలంలో మనం ఎంత సాంకేతికంగా ఎదిగినా ఆ ద్వారం ముందు మనం తలవంచాల్సిందే. ఆ పాముల కళ్ళల్లో ఒక హెచ్చరిక ఉంది: ప్రకృతి రహస్యాలను గౌరవించండి లేదా వినాశనాన్ని ఆహ్వానించండి. అందుకే ఆ నాగబంధనం ఇప్పటికీ ఆ సంపదను, ఆ రహస్యాన్ని, ఆ ఆధ్యాత్మిక శక్తిని తన గుండెల్లో భద్రంగా కాపాడుతుంది. అయితే ఈ నాగబంధనం గురించి, ఆ అనంత పద్మనాభస్వామి దేవాలయంలో ఉన్న ఆ వాల్ట్ బి గది గురించి మీరేమనుకుంటున్నారు? 2026లో ఈ గది తలుపులు తెరుచుకుంటాయా? మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయం కమెంట్లో తెలియజేయండి. ఇలాంటి మిస్టరీ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ అయిన కంటెంట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.